శ్రీకృష్ణుడు ఎలా జన్మించాడో మీకు తెలుసా? శ్రీకృష్ణ జన్మాష్టమి ఎందుకు జరుపుకుంటారో కూడా మీకు తెలుసా? ఈ రోజు కృష్ణ జన్మాష్టమి గురించి తెలుసుకుందాము. వీడియో మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. ప్రతి ఒక్క కృష్ణుడి భక్తుడు ఈ వీడియో తప్పకుండా చూడాలి. రాజా ఉగ్రసేనుడు మధురా నగరానికి రాజు. ఆయనకి ఇద్దరు పిల్లలు. పుత్రుడి పేరు కంసుడు, పుత్రిక పేరు దేవకి. కంసుడికి తన చెల్లి దేవకి అంటే చాలా ఇష్టము. ఆమెకి చిన్నప్పటి నుండి ఏ లోటు రాకుండా ప్రేమగా చూసుకుంటూ ఉంటాడు. ఉగ్రసేనుడు కంసుడిని రాజులాగా చేద్దాం అని అనుకుంటూ ఉంటాడు. కానీ కంసుడు మధురా నగర ప్రజలను హింసిస్తూ, బ్రాహ్మణులను చంపుతూ, ధనాన్ని దోచుకుంటూ ఉండేవాడు. ఇది తెలుసుకున్న ఉగ్రసేనుడు కంసుడితో నువ్వు మధురకు రాజులాగా పనికిరావు అని అనడంతో కంసుడు బలవంతంగా తన తండ్రి ఉగ్రసేనుడిని రాజా పదవి నుండి తప్పించి మధురకి రాజు అవుతాడు. అప్పటి నుండి మధుర ప్రజలని మరింత హింసించడం మొదలు పెడతాడు. ప్రజలు ఏమీ చేయలేక కంసుడు చెప్పినట్లే వినేవాళ్ళు. అలా మధురలో ఉన్న ప్రతి ఒక్కరూ కంసుడిని అసహించుకుంటూ ఉండేవాళ్ళు. కానీ ఒక్క తన ప్రియమైన చెల్లి దేవకి తప్ప పెళ్లి వయసు రావడంతో యాదవ వంశీకుడు అయిన వసుదేవుడితో వివాహం నిశ్చయించి వివాహం చేస్తాడు. చెల్లి అత్తగారింటికి వెళుతుంటే, చెల్లి నువ్వు నన్ను మరియు ఈ మహల్ని వదిలి వెళుతుంటే నాకు ఎంతో బాధగా ఉంది చెల్లి, పద మీ అత్తగారి ఇంటి వరకు నేను కూడా వచ్చి వదిలి వస్తాను అని మహల్ బయటికి వచ్చి నడుస్తుండగా ఒక్కసారిగా ఆకాశమంతా మబ్బులతో నిండిపోయి ఆకాశం నుండి ఒక దివ్యమైన వెలుగు వచ్చి ఒక గొంతు వినబడుతుంది. అదే ఆకాశవాణి. కంస, ఎందుకు నువ్వు ఇంత ఆనందంగా ఉన్నావు? నువ్వు ఇప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. నువ్వు సంతోషంగా నీ చెల్లికి పెళ్లి చేశావు, కానీ నీ చెల్లికి పుట్టబోయే ఎనిమిదవ సంతానమే నీ చావుకి కారణమవుతుంది. జాగ్రత్త కంస, జాగ్రత్త అని ఆకాశవాణి చెబుతుంది. కంసుడు ఆశ్చర్యపోతాడు. నా చెల్లి సంతానం నా ప్రాణం తీస్తుందా? ఇదెక్కడి న్యాయం అని బాధతో దేవకి వైపు చూస్తాడు. దేవకి నవ్వుతూ, అన్నా ఇవన్నీ పట్టించుకోకు, నా సంతానం నీ ప్రాణం తీయడం ఏంటి అన్నా అని అంటుంది. కానీ కంసుడికి మాత్రం ప్రాణభయం మొదలవుతుంది. ఏమో నువ్వు కూడా ఈ ప్రజలందరిలాగా నా చావు కోరుకుంటున్నావేమో, నీ కోరికని నీ బిడ్డ ద్వారా పొందాలి అనుకుంటున్నావేమో, ఎవరికి తెలుసు. అందుకే నిన్ను కూడా ఇప్పుడే చంపేస్తే ఇక నన్ను ఎవ్వరూ చంపలేరు అని కోపంతో తన చెల్లిని జుట్టు పట్టుకుని చంపబోతుండగా దేవకి భర్త వసుదేవుడు కంసుడిని అడ్డుకొని కంసుడి కాళ్ల మీద పడి, బావా దయచేసి నా భార్యని చంపకు, నీకు మా సంతానంతో కదా ఇబ్బంది, మాకు సంతానం కలగగానే ఆ సంతానం నీకే ఇస్తాము, నువ్వు వాళ్ళని ఏమైనా చేసుకో, దయచేసి దేవకిని మాత్రం వదిలే అని వేడుకుంటాడు. కంసుడు కూడా ఆలోచించి ఇది కూడా నిజమే కదా అని, సరే మీకు సంతానం కలుగగానే మొదటిగా నా దగ్గరికి తీసుకుని రావాలి అని మాట తీసుకొని, భటులారా, వీళ్ళ ఇద్దరికీ సంకెళ్ళు వేసి మన కారాగారంలో బంధించండి, ప్రతి నిమిషం వీళ్ళని కాపలాగా మీరు అందరూ ఉండాలి అని ఆజ్ఞాపిస్తాడు. భటులు వీళ్ళని లాక్కుని వెళ్లి కారాగారంలో పడవేస్తారు. ఆ కారాగారం చాలా భయంకరంగా ఉంటుంది. కారాగారం మొత్తం చిమ్మ చీకటితో నిండిపోయి ఉంటుంది. దేవకి ఏడుస్తూ, ప్రభు నన్ను క్షమించండి, నన్ను పెళ్లి చేసుకుని నా వలనే మీరు ఇప్పుడు కారాగారంలో ఉన్నారు అని ఏడుస్తుంది. కానీ వసుదేవుడు మాత్రం, ఏడవకు దేవకి, ఏడవకు, ఆ పైవాడు ఎందుకు ఇలా చేశాడు మనకు తెలియదు కదా అని అంటాడు. అలా కొన్ని నెలల తర్వాత దేవకి గర్భవతి అవుతుంది. ఆమెకు సంతోషం కన్నా బాధే ఎక్కువగా ఉంటుంది. తరువాత ఆమెకి ఒక బిడ్డ జన్మిస్తాడు. ఆ పిల్లవాడి ఏడుపులు విని భటులు అందరూ కంసుడి దగ్గరికి వెళ్లి, రాజా, రాజావారు, దేవకికి కొడుకు జన్మించాడు అని చెబుతారు. మాట ఇచ్చినట్లే వసుదేవుడు ఏడుస్తూ బిడ్డని తీసుకుని కంసుడి దగ్గరికి వస్తాడు. కంసుడు ఆ బిడ్డను చూసి ఎంతో ఆనందపడతాడు. మనసు లోపల నా చెల్లికి పుట్టిన బిడ్డ అని సంతోషంగా ఉన్నా కూడా బయట మాత్రం నా చెల్లి సంతానం నన్ను చంపుతుంది అని కోపంతో ఉంటాడు. వసుదేవుడు, మిమ్మల్ని ఎనిమిదవ సంతానం కదా బావా చంపేది, ఇప్పుడు ఆ అమాయకులను చంపడం వలన లాభం ఏముంటుంది అని అనగా, ఇది కూడా నిజమే కదా అని పో, ఇక్కడ నుండి వీడిని తీసుకొని పో అని వదిలేస్తాడు. ఇదంతా నారదుడు చూసి, అమ్మో, ఇప్పుడు కంసుడు ఇలా ఏడు మందిని వదిలేస్తే ఇతనికి పిల్లల మీద ప్రేమ ఎక్కువైపోయి ఎనిమిదవ సంతానాన్ని కూడా వదిలేస్తాడు. అప్పుడు విష్ణువు అనుకున్నది జరగదు అని ఒక ఉపాయం వేసి ఒక కమల పువ్వుని పట్టుకొని కంసుడి దగ్గరికి వెళతాడు. కంస, ఈ పువ్వు తీసుకో, ఈ కమలములో మొదటి రేఖ ఏది, చివరి రేఖ ఏది అని అడుగుతాడు. కంసుడు ఆ కమలం వైపు చూస్తూ ఏది చూసినా మొదటి రేఖలాగానే ఉందే అని సమాధానం చెబుతాడు. ఇప్పుడు అర్థమైంది కదా కంస, ఆ ఆకాశవాణి ఎలా చెప్పిందో ఏమో, ఈ కమలంలాగే నీ ప్రాణం మొదటి సంతానం తీస్తుందో లేక ఎనిమిదవ సంతానం తీస్తుందో ఎవరికి తెలుసు కంస, ఆలోచించు, బాగా ఆలోచించు అని చెప్పి వెళ్ళిపోతాడు. కంసుడు ఆశ్చర్యపోయి ఆలోచనలో పడి ఇది కూడా నిజమే అనుకుని కోపంతో ఆ కమల పువ్వుని నలిపేసి కారాగారంలోకి వెళతాడు. వసుదేవుడి చేతుల్లో ఉన్న బిడ్డని తీసుకుని పైకి ఎత్తి గట్టిగా నేలకు వేసి కొడతాడు. అంతే, ఒక్క దెబ్బకి పసిపిల్లవాడు చనిపోతాడు. అలా పుట్టిన ఏడు బిడ్డలని నేలకు కొట్టి చంపుతాడు. చివరిగా దేవకి ఎనిమిదవసారి గర్భవతి అవుతుంది. ఈ వార్త కంసుడు వినగానే భయంతో ఆ రోజు నుండి అస్సలు నిద్రపోలేదు. అలా కొన్ని నెలలు గడుస్తాయి. శ్రావణ మాసం అష్టమి తిథి రోజున ఒక భయంకరమైన తుఫాన్ మొదలవుతుంది. ఆగకుండా ఆ రోజు వర్షం పడుతూనే ఉంటుంది. దేవకికి ఈ రోజు నాకు బిడ్డ జన్మిస్తాడు అని అర్థమైపోతుంది. దేవకి వసుదేవులిద్దరూ, విష్ణుదేవా, నువ్వు మా బిడ్డను కాపాడాలి అయ్యా అని వేడుకుంటారు. అప్పుడు కారాగారంలో ఒక దివ్యమైన వెలుగు వచ్చి ఆ వెలుగులో విష్ణువు అక్కడికి ప్రత్యక్షం అవుతాడు. మీరు ఏమీ కంగారు పడకండి, స్వయంగా నేనే మీ బిడ్డగా జన్మించి ఈ కంసుడిని హతమారుస్తాను అని మాట ఇచ్చి, ఓ వసుదేవా, నువ్వు నన్ను గోకులానికి తీసుకుని పోయి నీ స్నేహితుడు నందుడికి కూడా ఈ రోజే ఒక బిడ్డ పుడతారు, ఆ బిడ్డని ఇక్కడికి తెచ్చి నన్ను అక్కడ పెట్టు అని చెప్పి వీళ్ళిద్దరిని దీవించి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అలా కొంత సమయానికి దేవకికి బిడ్డ జన్మిస్తాడు. ఆ పిల్లవాడు ఎంతో అందంగా ఉంటాడు. నీలి రంగుతో అచ్చం విష్ణువులాగా ఉంటాడు. అందరి పిల్లలలాగా కాకుండా ఆ బిడ్డ అస్సలు ఏడవకుండా ఇద్దరి వైపు చూస్తూ ఉంటాడు. ఇక ఆలస్యం చేయకూడదు, ఈ బిడ్డని గోకులానికి తీసుకుని వెళ్ళాలి అని వసుదేవుడు అనుకుంటాడు. వెంటనే ఆ కారాగారంలో ఉన్న తలుపులు దానంతటదే తెరుచుకుంటుంది. అక్కడ ఉన్న సైనికులు అందరూ కళ్ళు తిరిగి మైకంలో పడిపోతారు. అలాగే ఎన్నో రోజుల నుండి నిద్రపోకుండా ఉన్న కంసుడు కూడా అతి నిద్రలో నిద్రపోతాడు. దేవకి చేతుల్లో నుండి ఆ బిడ్డను తీసుకుని ఒక బుట్టలో పెట్టి సైనికులు పడిపోయిన మార్గంలోనే నడుచుకుంటూ కారాగారం బయటికి వస్తాడు. వర్షం ఆగకుండా కుండపోతులాగా వర్షం పడుతూనే ఉంటుంది. ఉరుములు మెరుపులతో ఎక్కడ ప్రళయం వస్తుందో అన్నంత భయంకరంగా వర్షం పడుతుంది. వసుదేవుడు కృష్ణుడు ఉన్న ఆ బుట్టను పట్టుకుని గోకులం వైపు వెళతాడు. గోకులానికి వెళ్ళాలి అంటే సముద్రం దాటుకుని వెళ్ళాలి. ఆ సముద్రం చూస్తే అలలతో పొంగుతూ ఉంటుంది. అప్పుడు వసుదేవుడు విష్ణువు నామం జపిస్తూ కృష్ణుడు ఉన్న బుట్టని తల మీద పెట్టుకుని సముద్రం మీద నడుచుకుంటూ వెళతాడు. వర్షం కృష్ణుడి మీద పడుతుండడం చూసిన వాసుకి సర్పం అక్కడికి వచ్చి తన పడగను విప్పి ఒక గొడుగులాగా వెనకాలే వస్తూ ఉంటుంది. సముద్రం ఎలాగైనా ఒక్కసారైనా కృష్ణుడి పాదాలని తాకాలి అని ఉప్పొంగుతూ ఉంటుంది. అలా వసుదేవుడి ముఖం వరకు నీళ్లు వచ్చేస్తాయి. ఒక్కసారి సముద్రం కృష్ణుడి పాదాలని కూడా తాకుతుంది. తాకిన వెంటనే సముద్రం రెండు భాగాలుగా విడిపోయి వసుదేవుడికి మార్గం ఇస్తుంది. వసుదేవుడు కృష్ణుడిని బుట్టలో పెట్టుకుని అలా సముద్రాన్ని దాటేసి గోకులానికి వెళ్లి నందుడి ఇంటికి వెళతాడు. నందుడి భార్య యశోదాదేవికి ఒక ఆడపిల్ల జన్మిస్తుంది. నందుడు ఆనందంగా బయట కూర్చుని ఉంటాడు. వసుదేవుడిని చూడగానే నందుడు లోపలికి తీసుకుని వెళ్లి మొత్తం విషయము తెలుసుకుంటాడు. వసుదేవుడు ఇలా చెబుతాడు, ఈ బిడ్డ విష్ణు స్వరూపం, నువ్వు ఈ బిడ్డని జాగ్రత్తగా పెంచాలి నందా, ఈ బిడ్డనే ఆ కంసుడిని హతమారుస్తాడు అని చెబుతాడు. నందుడు కృష్ణుడిని పడుకొని ఉన్న యశోదాదేవి పక్కన పెట్టి ఆ ఆడబిడ్డని వసుదేవుడికి ఇస్తాడు. వసుదేవుడు ఆ ఆడపిల్లని తీసుకుని మళ్లీ కారాగారానికి వెళ్లిపోతాడు. వెంటనే ఆ కారాగారం తలుపులు మూసుకొని భటులు కూడా నిద్ర నుండి లేస్తారు. పిల్ల ఎడుపులు విన్న ఆ భటులు పరిగెత్తుకుంటూ వెళ్లి కంసుడిని చెప్పగా కంసుడు పరిగెత్తుకుంటూ కారాగారానికి వస్తాడు. ఎక్కడ ఎక్కడ ఆ బిడ్డ అని దేవకిని అడగగా, అన్నా నాకు పుట్టింది ఒక ఆడపిల్ల, దయచేసి ప్రాణభిక్ష పెట్టు అని ఎంత వేడుకున్నా కూడా కంసుడు వినకుండా ఆ ఆడపిల్లని తీసుకుని గట్టి గట్టిగా నవ్వుతూ, ఈ ఆడపిల్ల నా ప్రాణం తీస్తుందా అని నేల మీదకి గట్టిగా విసురుతాడు. కానీ ఆ బిడ్డ కింద పడకుండా గాలిలోనే ఉంటుంది. ఆ బిడ్డ నుండి దివ్యమైన వెలుగు వచ్చి ఆ బిడ్డ దుర్గాదేవిలాగా మారిపోతుంది. ఓరి కంస, చిన్న పిల్లలు అని కూడా చూడకుండా ఏడు మంది పసికందులను అన్యాయంగా చంపేశావు. ఇప్పుడు కూడా ఒక ఆడపిల్లని చంపబోయావు. నిన్ను చంపే అతను ఎప్పుడో పుట్టేశాడురా. ఆ బిడ్డ సురక్షితంగా గోకులంలో ఉన్నాడు. నువ్వు అతన్ని ఏమీ చేయలేవురా. అతని చేతుల్లోనే నీ చావు రాసి పెట్టిందిరా అని దుర్గాదేవి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. అది వినగానే కంసుడు భయంతో వణికిపోతాడు. ఇక కంసుడికి ఏం చేయాలో అర్థం అవ్వదు. ఎలాగైనా అతన్ని హతమార్చాలి అని నిర్ణయించుకుంటాడు. కంసుడు కృష్ణుడిని చంపడానికి శక్తివంతమైన రాక్షసుల కోసం వెతుకుతూ ఉంటాడు. ఇలా జన్మిస్తాడు మన శ్రీకృష్ణుడు. కృష్ణుడు జన్మించిన ఈ రోజుని ఇప్పుడు మనం శ్రీకృష్ణ జన్మాష్టమి లాగా పిలుచుకుంటాం. ఈ రోజు ప్రతి ఒక్కరి ఇంట్లో వెన్న తయారు చేసి కృష్ణుడికి అర్పిస్తారు. ఈ రోజు కృష్ణుడికి మనం పూజలు చేసి ప్రేమతో వెన్న పెడితే ఆయనే స్వయంగా మన ఇంటికి వచ్చి ఆయనకు ఇష్టమైన వెన్న తిని మనల్ని దీవించి మనం కోరిన కోరికల్ని తీరుస్తాడు అని అంటారు. మీకు మరియు మీ కుటుంబ సభ్యులకి మన తెలుగు హిస్టరీ టేల్స్ ఛానల్ తరపున శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. కృష్ణుడు అంటే మీకు ఇష్టం ఉంటే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేసి ప్రతి ఒక్కరికి ఈ వీడియో షేర్ చేయండి. జై శ్రీకృష్ణ.